80% రైతాంగం ఉన్న నియోజకవర్గం. వర్గాలు, కులాలు, మతాలు, విద్వేషాలకి సంబంధం లేకుండా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండే ప్రశాంతమైన మా పామర్ని పాడు చేయటానికే పూనుకున్నాడు ఈ పేర్ని నాని అని కూడా నేను తెలియజేస్తున్నా. ఏదైతే పట్టాలకు సంబంధించి దొంగ పట్టాలు ఇచ్చి ప్రజల్ని మోసం చేశాడు, అదేవిధంగా బియ్యం బొక్కిన గజ దొంగ, వీటన్నిటితో పాటు ఇటీవల ఉచ్చ నీచాలు మరిచి ఇక అతను ప్రజల్ని ఓటు అడిగే పనే లేదన్నట్టుగా, ఇక ఓటుతో పనే లేదు, కొడుకు భవిష్యత్తేగా పోతే పోని అనుకున్నాడో ఏమో కానీ ఈరోజు సభ్య సమాజం తలదించుకునే విధంగా, రాష్ట్ర ప్రజలందరినీ భయభ్రాంతులు చేసే విధంగా తన వరవడి ఉంది. నేను ఒకటే సూటి ప్రశ్న వేస్తున్నా. ఈరోజు విషం చిమ్మే ఈ విపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ పేరు నానికి సూటి ప్రశ్న. అయ్యా, చంబల్వాలీలో ఉన్న బందిపోట్లకి, అదేవిధంగా రామాంతపురం రౌడీలకి, కంజర్బట్స్ కిరాతకులకి, blade batch, Bezawada blade batch మూకలకి, వాళ్ళకి మీ నాయకులకి ఏమైనా తేడా ఉందా? ఈరోజు పేరు నాని వచ్చి ఏమంటున్నాడు? ఉదయం పూట రహస్యంగా, ఉదయం పూట ఒక హాల్లో విస్తృత స్థాయి సమావేశం అనే మాటున, ఆ మాటన అందరినీ కార్యకర్తల్ని ఒక చోట కూర్చోబెట్టి నరికేద్దాం, రాత్రులు అడ్డొస్తే నరికేద్దాం, లేకపోతే చీకట్లో పని కానిచ్చేద్దాం, ఉదయాన్నే వెళ్ళి ప్రజాస్రవంతిలో జనస్రవంతిలో కలిసిపోదాం అనేది బందిపోట్లు, బ్లేడ్ బ్యాచ్లు, లేకపోతే రౌడీలు, కిరాతకులు ఉదయాన్నే రెక్కి వీహిస్తారు, రెక్కీలో మాట్లాడుకుంటారు, ఒక వ్యూహం అంతా రహస్యంగా మాట్లాడుకొని రాత్రులు అమలు పరుస్తారు. ఇప్పుడు వాళ్ళకి ఈ పేర్నాని బ్యాచ్కి ఏంటి తేడా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. మీరు అనే మాటలు ప్రజలు భయభ్రాంతులు కారా? ఈరోజు మా పామర ప్రజలంతా, రైతాంగం అంతా కూడా, ప్రజలందరూ కూడా, మా నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు అందరూ కూడా ఎప్పుడు రాత్రులు ఎవరు దాడి చేస్తారు, భయభ్రాంతులతో గ్రామంలో ప్రజలు ఉన్నారు, అశాంతి ఉంది అని అందరూ మాట్లాడుతున్నారు. దీనికి కారణం మీరు కాదా? పెడన ఎపిసోడ్ కానీ, గుడివాడలో జరిగిన అల్లర్లకు కానీ, పామరులో మీరు చేసిన వ్యాఖ్యలకు నాంది కాదా? ఎందుకు ఈ రకంగా మాట్లాడుతున్నారు? మీ వీడియో బయటపడినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మాజీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఆయన ఎందుకు మాట్లాడట్లేదు మీ వీడియో గురించి? అదేవిధంగా మీ ఫోన్ సంభాషణ గురించి ఎందుకు మాట్లాడట్లేదు అని కూడా నేను ప్రశ్నిస్తున్నా. ఈ కుట్రలు, ఈ కుతంత్రాలు అన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్ నుంచే సిగ్నల్స్ వస్తున్నాయని ప్రజలందరికీ కూడా అర్థమైందని కూడా నేను తెలియజేస్తున్నా. ఒకటే, ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఉన్నారో ఆయన కొట్టిన మొదటి బాల్ సూపర్ 6. ఆ బాల్ కొట్టిన విధానానికి, అది సూపర్ 6గా వెళ్ళిన విధానానికి ఈ జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా వైసీపీ నాయకులకు ఆ బాల్ కనపడట్లా. ఆ కొట్టిన 6కు వెళ్ళిన దూరానికి ఆ బాల్ కనపడట్లా. మైండ్ బ్లాక్ అయింది జగన్ రెడ్డికి. పైర్లు గమ్మినాయి, కళ్ళు బైర్లు గమ్మినాయి, మైండ్ బ్లాక్ అయింది, ఏం చేయాలో తెలియట్లా. ఇక అడ్డుకోవాలి, ఏదో రకంగా విషం చిమ్మాలి. పెన్షన్ ఇచ్చిన మొదటి బాల్ 6కే ఈ రకంగా జరిగితే తల్లికి వందనం, తల్లులకి మా తుజే సలాం అని చెప్పి తల్లికి వందనం అని చంద్రబాబు గారు తల్లికి వందనం డబ్బులు 10,000 కోట్లు వేస్తే తల్లికి వందనం కాస్త ఈరోజు జగన్ రెడ్డికి ఆ సూపర్ 6 చూసి ఇక ఏదో ఒకటి చమ్మాలి, ఏదో ఒకటి చేయాలి, రోడ్డు మీదకి వచ్చి అరాచకాలు చేయాలని ఈ రకంగా చేస్తున్నాడు. ఇక రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ రేపు ఈ నెలలో వస్తుంటే అన్నదాత సుఖీభవ అన్నదాతలందరికీ సుఖంగా ఆనందంగా ఉంటే జగన్మోహన్ రెడ్డికి మాత్రం దుఃఖీభవ అన్నట్టుగా ఉంది. ఒక్కొక్క సూపర్ 6 పడి చివరి 6 పడే టైంకి వీళ్ళ పార్టీ నామరూపాలు లేకుండా పోతుందని తెలిసే ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ ఈ రకంగా పేర్ని నానిని ఉసిగొల్పటం, తను పందికొక్కుల బియ్యం బొక్కి ఏదైతే ప్రజల ఓట్లు దండుకోవటం కోసం దొంగ పట్టాలు ఇచ్చి ఈ రకంగా పేట్రేగిపోయి ప్రజల్ని భయభ్రాంతులు చేసే విధంగా మాట్లాడి దాన్నే సమర్థించుకునే స్థాయికి వచ్చాడు. అవును నేను కరెక్ట్ మాట్లాడాను అని చెప్పి మాట్లాడుతుంటే వైకాపా శ్రేణులు కూడా ఎవరు మాట్లాడలేదంటే కూడా ఇంతకంటే దౌర్భాగ్యం ఉందా అని కూడా నేను ప్రశ్నిస్తున్నా. కార్యకర్తలను ఎందుకని బలి చేస్తారు? రాచపీనుగు పోయేటప్పుడు 10 మందిని తీసుకుపోద్ది. పేర్ని నాని పోతున్నావు, నీ వైకాపా ముఖ్య నాయకులు పోతున్నారు, పోయేటప్పుడు ఎందుకని మీ కార్యకర్తల్ని తొక్కుకుంటూ పోతున్నారు? ఎందుకని ఈ రప్ప రప్ప ఇలాంటి డైలాగులు, సినిమా డైలాగులు తీసుకొచ్చి ప్రజల్ని భయభ్రాంతులు చేస్తున్నారు నేను తెలియజేస్తున్నా. మా పామరు ప్రజలు ప్రశాంతంగా వాతావరణం కోరుకుంటున్నారు. అధికారం వచ్చిన 12 నెలల్లోనే సుపరిపాలన తొలి అడుగులోనే అద్భుతమైన కార్యక్రమాలు చేశాం మా పామర్రులో. 6 కోట్ల ఆసుపత్రి కానీ, అదేవిధంగా ఎంఎస్ఎంఈ పార్క్ కానీ, బ్రహ్మాండంగా బస్టాండ్ రూపుదిద్దుకోవటం కానీ, దళిత హాస్టళ్ళు 3 కోట్ల వ్యయంతో 2 తీసుకురావటం, 492 సీసీ రోడ్లు, ఆర్ఎన్బి గుంతలు పూడ్చడం కానీ 12 నెలల్లో బ్రహ్మాండమైన అభివృద్ధి చేస్తే ప్రజలు ఇది కోరుకుంటున్నారు. అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు. సుపరిపాలన తొలి అడుగులోనే ఇంత అద్భుతం జరిగితే ఇక రెండో అడుగు మూడో అడుగుకి ఇంకా ఇంకా అద్భుతాలు జరుగుతాయని సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందుకుంటూ ప్రజలు సుశాంతంగా అందరూ కూడా సంతోషంగా ఉంటే ఎందుకని పేర్ని నాని అదేవిధంగా ఎనుకుండి జగన్ రెడ్డి రాష్ట్రాన్ని ఈ రకంగా రావణ కాష్టం చేసే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒకటే కోరుకుంటున్నా ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని, అయ్యా సార్, పేర్ని నానిని కఠినంగా శిక్షించండి.
ప్రజాస్వామ్యబద్ధంగా శాంతి భద్రతల్ని విఘాతం కలిగించే వ్యక్తులని దయచేసి చట్టపరంగా వారందరినీ కూడా శిక్షించండి. ఈ రకంగా పోతే ప్రజలు భయభ్రాంతులు అవుతారు. మంచితనం కూడా కొంతమంది చేతగానితనంగా తీసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు మీ మంచితనాన్ని ఈ దుర్మార్గులు చేతగానితనం అనే దిశగా ఆలోచన చేస్తున్నారు. దయచేసి వీరిపై కఠినంగా వీరిపై శిక్ష అమలుపరచాలని కూడా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కోరుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇదే రకంగా ఈ విపక్ష నేతలు ఈ రకంగా చేస్తే ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ప్రజలు వీరికి బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తున్నాను. నమస్కారం. మనిషికో మాట, గొడ్డుకో దెబ్బ. మరి ఈయన మనిషో చెప్పాలో తెలియట్లేదు, గొడ్డనే చెప్పాలో కూడా తెలియట్లేదు. ఎందుకంటే ఎవరైనా అయ్యో తప్పు మాట్లాడా పశ్చాత్తాపడుతున్నా అంటారు.